తెల్లవారితో బీభత్సంగా వాన పడింది. అసలు వాన పడినట్టుగా లేదు చూడండి, ఒక నిమిషంలో మొత్తం మారిపోయింది. అంత వేడి మళ్ళీ స్టార్ట్ అయింది. నేను మొన్న కొండకి ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు కొండలో ఎక్కడ చూసినా ఇలా కూర్చోడానికి ఉన్నాయి కదా, సేమ్ అదేవిధంగా మనకు యూనివర్సిటీలో కూడా ఎక్కడన్నా చెట్ల కింద కూర్చొని కొంతసేపు ప్రశాంతంగా ఉండేదానికోసం ఈ విధంగా అరేంజ్ చేసి ఉంటారు. ఇది మా యూనివర్సిటీ మెయిన్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్. దీంట్లో కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. నేను అలా కొద్దిసేపు అలా మా ఫుట్బాల్ గ్రౌండ్ వరకు వెళ్ళి మా యూనివర్సిటీని చూపిస్తాను. ఈ పక్షులు మన దగ్గర కూడా ఉంటాయి కదా, చూడండి గడ్డిలో ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ఇప్పుడు యూనివర్సిటీకి సమ్మర్ వెకేషన్స్ కాబట్టి స్టూడెంట్స్ ఎవరూ ఉండరు. అండర్ గ్రాడ్యుయేట్స్, మాస్టర్స్ ఉంటారు, అదేవిధంగా పిహెచ్డి వాళ్ళు ఉంటారు. ఇంకా మా మాదిరిగా పోస్ట్ డాక్స్ కూడాను వెకేషన్స్ ఇచ్చినా కూడాను మనకు హాలిడేస్ అయితే ఉండవు. బట్ సెమిస్టర్కి తీసుకోవచ్చు కొద్ది రోజులు హాలిడేస్, మనం ఎక్కడన్నా ఇండియాకి వెళ్ళాలనుకుంటే. వీళ్ళు ఎంత కొండల్లో కట్టినా కూడా డ్రైనేజ్ సిస్టమ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకునేస్తారు. ఆ పైనుంచి వచ్చే నీళ్ళన్నీ దీంట్లో వెళ్ళిపోతాయి. మళ్ళీ అక్కడ అండర్ పాస్ ఉంది కదా, అక్కడ కూడా నీళ్ళు పోవు. రెండు రెండు చోట్ల ఉన్నాయి చూడండి, ఇక్కడ పోతాయి, అక్కడ వెళ్ళిపోతాయి నీళ్ళు. వాటర్తో పెద్దగా ప్రాబ్లం ఉండదు, అంటే వర్షాలు ఎక్కువ పడినప్పుడు. ఇలా దారిలో ఎక్కడ చూసినా కూడాను నీళ్ళు ఎక్కడొక్కడే లోపలికి వెళ్ళిపోతాయి. చూడండి ఇప్పుడే వాన పడింది కదా, నీళ్ళన్నీ ఆ కొండలోటివేమో ఊరి కిందకు వస్తున్నట్టున్నాయి. చూపిస్తాను. ఇక్కడ అంతా చిన్న గుట్ట ఉంటుంది, చిన్నదే కాదు పెద్దదే. చూడండి మొత్తం అక్కడ కూడా వెళ్ళి మనం కూర్చోవచ్చు కొంతసేపు ప్రశాంతంగా. ఇప్పుడు మా యూనివర్సిటీ దగ్గర నుండి నేను మొన్న ఎక్కిన కొండ చూపిస్తాను చూడండి. అక్కడ మేఘాలు ఉన్నాయా, అదే కొండనే మొన్న నేను హైక్ చేసింది. సుమారుగా కొండని ఎక్కడంటే అక్కడ దిగేసాము, తిరిగేసాము. అక్కడ నుంచి ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోయి మొత్తం సుమారుగా పది కిలోమీటర్ల పైన తిరిగాము. అక్కడ కింద కనపడేది మాకు క్యాంటీన్. సెమిస్టర్ ఓపెన్ చేసినప్పుడు మాకు ఈవినింగ్ డిన్నర్ పెడతారనమాట ఫ్రీగా యూనివర్సిటీ వాళ్ళే. ఇంకా యూనివర్సిటీ పైకి వచ్చే కొద్దీ మొత్తం కొండలోనే ఉంటుంది. అక్కడ ఎదురుగా పెద్ద కొండ అనొచ్చు, గుట్ట అనొచ్చు, దాంట్లోనే బుద్ధుని యొక్క టెంపుల్ ఉంది. సెమిస్టర్ టైంలో చిన్న షటిల్ బస్ ఉంటుంది. ఈ కొండల మీదకి పిల్లలు రాలేరు కాబట్టి వాళ్ళ కోసం బస్సు రన్ అవుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ చాలా వరకు పైకి నడుచుకొని వచ్చాను. ఇక్కడ వాన నీళ్ళని లోపల పోతున్నాయి చూడండి, సౌండ్ వస్తుంది. ఇలా ఎత్తులో ఉన్న నీళ్ళన్నీ కూడాను కిందకి మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు సెమిస్టర్ హాలిడేస్ కాబట్టి ఆ షటిల్ బస్సులు కూడా రన్ చేయరు. టూ అండ్ హాఫ్ మంత్ ఎండాకాలము, టూ అండ్ హాఫ్ మంత్ చలికాలము, ఐదు నెలలు వీళ్ళకు హాలిడేస్ ఉంటాయి. ఇక్కడ నుంచి ఆ నూట ఇరవై మూడు ఫ్లోర్ల బిల్డింగ్ కనబడుతుంది అండి. వర్షం పడింది కాబట్టి మేఘాల్లో నిండిపోయింది. ఒకరు లేరు, పురుగులు అరుస్తున్నాయి అంతే చెట్లలో.
ఇంకా ఇదే అనమాట టాపు. ఆ షటిల్ బస్సులు కూడా డార్మెటరీ వరకు వచ్చి తిరుక్కొని ఇట్లా వెనక్కి పోతూ ఉంటాయి. ఈ సౌల్ సిటీలో ఎక్కడ చూసినా అడవే ఉంటుంది. నేను అక్కడ బిల్డింగ్ టాప్ వరకు పోవచ్చు. నేను దాని పైకి వెళ్ళి సౌల్ సిటీ ఎట్లా ఉంటుందో చూపిస్తాను. ఒకసారి చూపించింటాను. వర్షాలకు ఆ మధ్యలో ఉండేదంతా కొట్టుకొని వచ్చి ఈ గ్రౌండ్ మీద పడిపోయింది ఒకసారి, ఒక రెండేళ్ళ ముందు. మళ్ళీ ఈ ఫుట్బాల్ గ్రౌండ్ని మళ్ళీ కొత్తగా కట్టారు. రెండో మూడో డార్మేటరీస్ ఉన్నాయి, వీటిని కూడా ఎత్తుకొచ్చి ఆ కొండ కింద కట్టేసినారు. ఇప్పుడు నేను ఇక్కడ వెళ్తున్నాను కదా, ఇది ఒక బిల్డింగ్కి టాప్ పార్ట్ అనమాట. పైనది కింద మొత్తం ఒక ఏడు ఫ్లోర్లు ఉంది. ఇంకా బేస్మెంట్లో పార్కింగ్ కూడా చాలా ఉంటుంది. ఇక్కడ నుంచి చూడండి, ఈ ఏఐ బిల్డింగ్నే ఒక టూ ఇయర్స్ ముందు ఓపెన్ చేశారు దీన్ని. ఇది కొత్తగా కట్టినటువంటి బిల్డింగ్ ఇది. ఇప్పుడు చూడండి మీరు ఎంత అడవి ఉందో. ఆ కొండ మొత్తాన్ని హైక్ చేశాను నేను. అంటే ఈ మూల నుంచి ఆ మూలకి మొత్తం తిప్పించేశాడు ఆ రోజు నన్ను. అందుకే పది కిలోమీటర్లు పైన అయింది డిస్టెన్స్. ఈ బిల్డింగ్ ఏఐను మరియు ఏదో IT departments ఉన్నట్టున్నాయి దీంట్లో. ఈ పక్క చూడండి, ఎక్కడ చూసినా అడవే ఉంటుంది, మొత్తం పచ్చగా ఉంటుంది. అయినా కూడా ఉడుకు సుమారుగా ఉంటుంది. ఇక్కడ బుద్ధుని టెంపుల్ ఉంటుంది. నేను దానిపై కూడా వెళ్ళాను చాలాసార్లు. ఈ పక్క అంతా సిటీ అనమాట. ఇక్కడ అంతా ఇండ్లు ఉంటాయి. ఇది బొగ్జాంగ్ అనే ఒక ప్లేస్ అది. ఇక్కడ కొరియాలో గాచాన్ అని రాశారు, గాచాన్ యూనివర్సిటీ అని. ఈ పక్క మొత్తం సౌల్ సిటీ కనబడుతుంది చూడండి. అది గంగ్నమ్ స్టైల్ సాంగ్ తీసిన బిల్డింగ్ అది, గంగ్నమ్ ఏరియా. ఇంకా దాని పక్కనే ఈ నూట ఇరవై మూడు ఫ్లోర్ల బిల్డింగ్ కనబడుతుంది. అది చూడండి మేఘాలు ఎంత బాగున్నాయి దానిపైన. ఈ పక్క బొగ్జాంగ్ ఏరియా కొద్దిగా బాగుంటుంది అనమాట. హౌసెస్ అనేటివి కొద్దిగా మేమున్న ఏరియా కంటే కొంచెం బాగుంటాయి, అంటే సౌల్ డైరెక్షన్లో. ఇక్కడ అడవిలో కూడా చూడండి ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయో. టెంపుల్ సాయంత్రం ఐదు క్లోజ్ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వెళ్ళాను. అప్పుడు వెళ్ళినప్పుడు కూడా పైన నుండి సౌల్ సిటీని చూపించాను. చూడండి చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట కొరియాలో బుద్ధ టెంపుల్స్ కన్నా వెళ్ళామంటే. ఇక్కడ పైన కూడా పడిన నీళ్ళన్నీ కూడాను ఇలాంటి వాటిలో వెళ్ళిపోతాయి లోపలికి. ఎక్కడ చూసినా ఉంటాయి అలా నీళ్లు డ్రైన్ అవడానికి. ఇది కూడా అదే పక్కన సన్నగా లైన్ ఉందా, అది కూడా నీళ్ళు పోయేది. వాన పడితే చల్లగా అవుతుంది అనుకుంటాము, కానీ హ్యూమిడిటీ అయితే సినిమా చూపించేస్తుంది ఈ ఎండాకాలము. ఎవరన్నా ఉన్నారో చూడండి, ఎక్కడో ఒకరు వస్తారు. స్టూడెంట్స్ కూడా ఊరు లేరు. దీంట్లో ఏముంటాయంటే ఇంతకుముందు చూపించాను అనుకుంటా, ఇలా చెక్కలు ఉంటాయి.
ఇలా డౌన్ ఉంటుంది కదా, దానిలో కార్లు వెనక్కి వెళ్ళిపోకుండా ఎవరన్నా చక్రాల కింద వాటిని వేసుకోవచ్చు. పొడవునా ఉంటాయి. అక్కడ ఒకటి ఉంది చూడండి. ఇంకా యూనివర్సిటీ ఈ రోడ్డు ఉంది కదా, ఈ పక్క అంతా లోయ మాదిరిగానే ఉంటుంది కిందకి చూడండి. కొరియా వల్ల పదివేల కొరియన్ వోను, దీనికంటే కింద ఐదు వేలు ఉంటుంది, వెయ్యి ఉంటుంది. ఇది పదివేలు వచ్చిందంటే మన ఇండియా డబ్బులు అయితే ఒక ఆరు వందల రూపాయలతో సమానము. మనం ఏదన్నా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే ఒక ఐదు వేల కొరియన్ వోన్లు పెట్టాలా. ఇంకా లంచ్ కంటే బాగా తినాలనుకుంటే మినిమం పదివేలు పెట్టాల్సిందే. ఈ పదివేల కంటే పైన ఇంకొక యాభై వేలు ఉంటుంది. నాలుగు నోట్లు అనమాట, వెయ్యి, ఐదు వేలు, పదివేలు, యాభై వేలు, ఈ ఐదు నోట్లు ఉంటాయి. మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి అన్ని నోట్లు కూడా ఒకసారి చూపిస్తాను. ఈ చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో వింటర్ స్టార్ట్ అయ్యే ముందు అంత కలర్ చేంజ్ అయిపోతాయి. ఎల్లో కలరు, ఆరెంజ్, రకరకాలుగా ఉంటాయి అంతా. ఇంక ఇక్కడ ఒక చిన్న లాన్ మాదిరిగా ఉంటుంది. ఇక్కడ ఏదన్నా చిన్న ఈవెంట్లు చేయాలనుకుంటే స్టూడెంట్స్ ఎప్పుడన్నా వాళ్ళ సెమిస్టర్ ఓపెన్ అయినప్పుడు ఇక్కడ రన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మామూలుగా కుందేలు ఉంటుంది. ఆ కుందేలు కోసమే ఉంటుంది షెల్టర్ అది. దాంట్లో ఫుడ్ కూడా పెడతారు, కానీ ఇప్పుడు కనపడలేదు అది. ఇక్కడ ఉంటుంది, లేకపోతే ఆ కింద ఫస్ట్లో చూపించాను కదా ఒకసారి, ఆ పైన చెట్లు బెంచెస్ ఉన్నాయి, అక్కడన్నా ఉంటుంది. ఎప్పుడన్నా పొద్దు పోకపోతే ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు. ఇక్కడ కూడా బెంచెస్ ఉన్నాయి, ప్రశాంతంగా కూర్చొని కిందకి చూడొచ్చు అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ. అవి ఎక్స్ప్రెస్ హైవేస్ పైన పోయేటివి. దానికంటే కింద ఇంకో లైన్ ఉంది, అది వచ్చింది మా యూనివర్సిటీ ముందర ఉన్నటువంటి లైను. ఇంక ఇక్కడ బిల్డింగ్ కనబడుతుందా, దీని కింద పెద్ద ఆడిటోరియం ఉంది. దాంట్లో గ్రాడ్యుయేషన్ జరిగినప్పుడు దాంట్లో కండక్ట్ చేస్తుంటారు. కుందేలు ఉంటుందని చెప్పాను కదా, అక్కడ ఉంది చూడండి అది. అది ఇక్కడనే తిరుగుతూ ఉంటుంది, పెద్దగా ఏం భయపడదు అనమాట. మనం దాన్ని ముందర పోయినా కూడాను బాగానే ఉంటుంది. గడ్డి అయితే దండిగానే ఉంటుంది. అదే కాకుండా మా బిల్డింగ్లో ఒక మేడం ఉంది, ఆమె అయితే అప్పుడప్పుడు వాటికి ఫ్రూట్స్ కూడా తెచ్చి పెడతా ఉంటుంది.
మా యూనివర్సిటీ చాలా వరకు గుట్టల్లో ఉంది కాబట్టి ఇంతకుముందు చూపించాను కదా, ఇలాంటివైతే ఎక్కడ చూసినా ఉంటాయి. ఎక్కడన్నా కారు పార్క్ చేసినప్పుడు చక్రాల కింద వాటిని తుండ్లు పెట్టేస్తారు. ఇంకా మా యూనివర్సిటీలో కూడా లోపల ఒక చిన్న ప్లేస్లో యాక్చువల్గా ఇక్కడ పెద్ద బిల్డింగ్ ఉంది, దాన్ని కొట్టేశారు. కొట్టేసి అంతా చూడండి గెన్స్ గడ్డలు అంతా పెట్టారు. అంతా బోర్డులు పెట్టి వాటి మీద పేర్లు రాశారు. ఎవరికైనా స్టూడెంట్స్కి ఏమైనా ఇచ్చారేమో అది తెలీదు. ఒకసారి దాన్ని ట్రాన్స్లేట్ చేసి చూస్తాను దాంట్లో ఏముందో. ఇది యూనివర్సిటీనే స్టూడెంట్స్ ఎవరన్నా కూరగాయలు పెంచి ఎవరికన్నా పక్కన వాళ్ళకి ఇచ్చే విధంగా ఒక చిన్న ఏదో చిన్న ప్రోగ్రామ్ మాదిరి పెట్టింది. చూడండి, దిష్టి బొమ్మ కూడా పెట్టారు ఇక్కడ. తెల్లారి వానమన్నా కూడా ఇప్పుడైతే ఉడుకు దుమ్ము లేపేస్తుంది. ఇక్కడ అంతా సింబల్ ఉందా, ఆ సింబల్ కిందనే నేను బ్యాడ్మింటన్ ఆడుతుంటాను కదా, ఆ కోర్ట్ అయితే కింద ఉంది. చూడండి ఎంత కిందకు ఉందో, మొత్తం లోపలంతా ఇండోర్ స్టేడియం కట్టి పైన మొత్తం ఈ విధంగా చేశారు. ఇంకా మెయిన్ రోడ్ వచ్చి అది, దాని పైన ఉన్నది ఎక్స్ప్రెస్ హైవేస్.